తర్వాత 18వ శ్లోకం. అహంకారం బలం దర్పం.
అహంకారం బలం దర్పం. అహంకారం బలం దర్పం.
కామం క్రోధం చ సంశ్రితాః.
కామం క్రోధం చ సంశ్రితాః. కామం క్రోధం చ సంశ్రితాః.
మామాత్మపరదేహేషు.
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 ప్రద్విషంతోభ్యసూయకాః.
ప్రద్విషంతోభ్యసూయకాః. ప్రద్విషంతోభ్యసూయకాః.
అహంకారం.
అహంకారం ప్రథమం.
బలం.
బలం ద్వితీయం.
దర్పం.
దర్పం తృతీయం.
కామం.
కామం చతుర్థం.
క్రోధం.
క్రోధం పంచమం.
చ.
చ షష్టం.
సంశ్రితాః.
సంశ్రితాః సప్తమం.
మాం.
మాం అష్టమం.
ఆత్మపరదేహేషు.
ఆత్మపరదేహేషు నవమం.
ప్రద్విషంతః.
ప్రద్విషంతః
దశమం.
అభ్యసూయకాః.
అభ్యసూయకాః
ఏకాదశం. ఏకాదశపది అయం శ్లోకః.
ఈ శ్లోకంలో 11 పదాలు ఉన్నాయి.
వీళ్ళకి ఉండే లక్షణాలు ఇంకా చెప్తున్నారు. అహంకారం ఉంటుంది. అహం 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 అనుకుంటే మాటి మాటికి అహంకారం. బలం, శారీరక బలం ఉంటుంది. దర్పం, గర్వం ఉంటుంది. కామం, కోరిక ఉంటుంది. క్రోధం చ కోపం ఉంటుంది. వీటిని సంస్కృతం ఆశ్రయించి ఉంటారు ఆసుర లక్షణాలు కలిగిన వాళ్ళు. మాం ఆత్మపరదేశే దేహేషు ప్రద్విషంతః అభ్యసూయకాః. అభ్యసూయక అంటే అసూయతో కూడిన వారే. అసూయతో కూడిన వారే మాం నన్ను అంటే భగవంతుణ్ణి, ఆత్మ పరాదేహేషు తమలోనూ ఇతరులలోనూ ఉన్న భగవంతుడిని వాడు గుర్తించరు. నాలో భగవంతుడు ఉన్నాడు ఆత్మరూపంలో, అందరిలోనూ భగవంతుడు ఆత్మరూపంలో ఉన్నాడు అనే భావన వాడికి లేదు. అలా అంటారు అన్నమాట. అహంకారము, బలము, గర్వము, క్రోధము ఆశ్రయించిన వారే తమ దేహమునందు ఇతరుల దేహములందును ఉన్నటువంటి నన్ను అంటే పరమాత్మను ద్వేషిస్తూ గుణవంతుల గుణములను సహించకుండా ఉంటారు. 19. తానహం ద్విషతః క్రూరాన్.
తానహం ద్విషతః క్రూరాన్. తానహం ద్విషతః క్రూరాన్.
సంసారేషు నరాధమాన్.
సంసారేషు నరాధమాన్. సంసారేషు నరాధమాన్.
క్షిపామ్యజస్రమశుభాన్.
క్షిపాం యజస్రమశుభాన్. క్షిపాం యజస్రమశుభాన్.
ఆసురీష్వేవ యోనిషు.
ఆసురీష్వేవ యోనిషు. ఆసురీష్వేవ యోనిషు.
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 మళ్ళీ ఒకసారి చెప్పండి. తానహం ద్విషతః క్రూరాన్.
తానహం ద్విషతః క్రూరాన్. తానహం ద్విషతః క్రూరాన్.
సంసారేషు నరాధమాన్.
సంసారేషు నరాధమాన్. సంసారేషు నరాధమాన్.
క్షిపామ్యజస్రమశుభాన్.
క్షిపాం యజస్రమశుభాన్. క్షిపాం యజస్రమశుభాన్.
ఆసురీష్వేవ యోనిషు.
ఆసురీష్వేవ ఆసురీష్వేవ యోనిషు.
పదవిభాగ తాన్
తాన్ ప్రథమం అహం ద్వితీయం ద్విషతః తృతీయం క్రూరాన్ చతుర్థం సంసారేషు పంచమం నరాధమాన్ షష్ఠం
అహం ద్విషతః క్రూరాన్ సంసారేషు నరాధమాన్ క్షిపామి
క్షిపామి సప్తమం అజస్రం అష్టమం అశుభాన్ నవమం ఆసురీషు దశమం ఏవ ఏకాదశం
అజస్రం అశుభాన్ ఆసురీషు ఏవ యోనిషు
యోనిషు ద్వాదశపది అయం
ద్వాదశం.
అయం శ్లోకః.
శ్లోకః. ఈ శ్లోకంలో 12 పదాలు.
ద్విషతః అసూయతో ఉంటారు, ద్వేషిస్తూ ఉంటారు. క్రూరాన్ క్రూరులుగా ఉంటారు. అలాంటి తాను వాళ్ళని అందరినీ కూడా అహం నేను అంటే పరమాత్మ, తాను నరాధమాన్ ఆ అధములైన మానవులను అశుభ అజస్రం ఎల్లప్పుడూ కూడా ఆసురీషు అశుభాన ఆ దుర్మార్గుల్ని ఆసురీషు యోనిషు ఏవ క్షిపామి ఆసురీ జన్మలోనే పడేస్తుంటాను. అంటే ఒకసారి ఆ రాక్షస జన్మ వచ్చిందంటే వాడు మళ్ళీ ఆ జన్మలోనే పుడుతుంటారు. అలా భగవంతుడు అడుగుతుంటాడు అన్నమాట. ద్వేషించేవారు, క్రూరులు, చెడ్డ స్వభావం కలిగిన వారు, అటువంటి నరాధముని నేను ఎల్లప్పుడూ ఆసురి జన్మంలోనికే పంపిస్తుంటాను. 20. ఆసురీం యోని మాపన్నాః
ఆసురీం యోనిమాపన్నాః ఆసురీం యోనిమాపన్నాః
మూఢా జన్మని జన్మని
మూఢా జన్మని జన్మని మూఢా జన్మని జన్మని
మామ ప్రాప్యైవ కౌంతేయ
మామ ప్రాప్యైవ కౌంతేయ మామ ప్రాప్యైవ కౌంతేయ
తతో యాంత్యధమాం గతిం
తతో యాంత్యధమాం గతిం తతో యాంత్యధమాం గతిం.
ఆసురీం
ఆసురీం ప్రథమం యోనిం ద్వితీయం
యోనిం ఆపన్నాః మూఢాః జన్మని జన్మని మాం
ఆపన్నా తృతీయం మూఢాః చతుర్థం జన్మని పంచమం జన్మని షష్ఠం మాం సప్తమం
అప్రాప్య
అప్రాప్య అష్టమం
అష్టమం
ఏవ కౌంతేయ
ఏవ నవమం
కౌంతేయ దశమం తతః ఏకాదశం యాంతి ద్వాదశం అధమాం త్రయోదశం గతిం చతుర్దశం
తతః యాంతి అధమాం గతిం
చతుర్దశపది ఈ శ్లోకంలో 14 పదాలు ఉన్నాయి.
చతుర్దశపది అయం శ్లోకః.
ఇక్కడ ఏం చెప్తున్నారంటే పరమాత్మ ఆసురీం యోని మాపన్నాహ అంటే ఆసురీ లక్షణాలు పడిపోయినటువంటి మూఢా మూర్ఖులు ఎప్పుడు జన్మని జన్మని ప్రతి జన్మలోనూ అలా పడుతూ ఏం చేస్తుంటారు? మాం అప్రాప్య ఏవా, ఇక్కడ కౌంతేయ సంబోధన, కౌంతేయ అర్జున మాం అప్రాప్య ఏవా నన్ను పొందకుండానే అంటే మోక్షానికి వెళ్లకుండానే.
తతః తరువాత అధమాం గతిం యాంతి, అధమమైన మార్గంలో పడిపోతుంటారు, అధమమైన గతిలో ఉండిపోతుంటారు. ఓ అర్జున, ఈ విధంగా ప్రతి జన్మలోనూ ఆసురులుగా పుట్టడం వల్ల ఈ మూర్ఖులు నన్ను పొందకుండానే అధమగతిలో పెడుతుంటారు, అధమగతిని పొందుతారు. 21. త్రివిధం నరకస్యేదం
త్రివిధం నరకస్యేదం త్రివిధం నరకస్యేదం
ద్వారం నాశనమాత్మనః
ద్వారం నాశనమాత్మనః ద్వారం నాశనమాత్మనః
కామః క్రోధస్తథా లోభః
కామః క్రోధస్తథా లోభః కామః క్రోధస్తథా లోభః
తస్మాదేతత్రయం త్యజేత్
తస్మాదేతత్రయం త్యజేత్ తస్మాదేవత్రయం త్యజేత్.
పదవి భాగంలో త్రివిధం
త్రివిధం ప్రథమం
నరకస్య
నరకస్య ద్వితీయం
ఇదం
ఇదం తృతీయం ద్వారం చతుర్థం
ద్వారం నాశనం
నాశనం
పంచమం
ఆత్మనః
ఆత్మనః షష్టం కామః సప్తమం
కామః క్రోధః
క్రోధః అష్టమం తథా నవమం
తథా లోభః తస్మాత్
లోభః దశమం తస్మాత్ ఏకాదశం ఏతద్ ద్వాదశం
ఏతత్ త్రయం
త్రయం త్రయోదశం త్యజేత్ చతుర్దశ పది అయం శ్లోకః.
త్యజేత్ చతుర్దశ.
ఈ శ్లోకంలో 14 పదాలు
పదాలు ఉన్నాయి.
ఇందులో ఇప్పుడు ఏం చెప్తున్నారంటే పరమాత్మ నరకస్య ఇదం ద్వారం ఆత్మనః నాశనం ఇదం ద్వారం త్రివిధం. నరకానికి ద్వారం, ఆత్మను నశింపజేసే ద్వారాలు మూడు ఉన్నాయట. ఏమిటవి? కామః క్రోధ తథా లోభ. కోరిక, కోపము, ఆశ. తస్మాత్ అందువల్ల ఏదో త్రయం ఈ మూడింటిని కూడా త్యజేత్ విడిచిపెట్టాలి. కామము, క్రోధము, లోభము ఇవి ఆత్మనాశనానికి హేతువై మూడు విధములైన నరక ద్వారాలు. అందువల్ల ఈ మూడింటిని విడిచిపెట్టాలి.